హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ అయితే మా పిల్లలైతే సైకిల్ అయితే తొక్కుకుంటున్నారండి. ఇంకా కిందకి వెళ్ళేసి తొక్కుకుంటున్నారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ నేనైతే ఇంకా పని అయితే మొదలు పెడతాను. ఇంకా పిల్లల్ని ఫైవ్ ఓ క్లాక్కి అయితే కరాటే క్లాస్కి అయితే తీసుకెళ్ళాలి, అందుకోసము. ఓకేనా? ఓకే, మా పిల్లలు ఎలా తొక్కుతున్నారో చూపిస్తాను. జాగ్రత్త. ఇద్దరు మార్చి మార్చి అయితే సైకిల్ అయితే తొక్కుకుంటారండి. ఉండేది ఒకటే కాబట్టి. ఇంకా వాళ్ళ అక్క కాసేపు, తర్వాత మా చిన్న పాప కాసేపు అయితే తొక్కుతారు. ఓకేనా? ఇంకా నేనైతే ఇంట్లోకి వెళ్ళేసి పని అయితే మొదలు పెట్టేస్తాను. చూశారు కదా ఎంత గలీజుగా ఉందో. పిల్లలు హాలిడేస్ ఇంట్లో ఉంటే ఇల్లంతా గలీజుగానే ఉంటుందండి. ఇంకా కొన్ని అయితే అంట్లు ఉన్నాయి, మధ్యాహ్నం తిన్న అంట్లు, అవి కడిగేసుకొని గ్యాస్ తుడిచేసుకుంటాను. కొన్ని డ్రై ఫిష్ అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చానండి. అవి అయితే స్మెల్ వస్తాయని ఇంకా కొంచెం గాలికి పెట్టేశాను. ఇంకా మా కర్రీ కర్రీ వచ్చేసి చేప దోసకాయ ఉంది, సరిపోతుంది. ఇంకా నైట్కి ఏం చేయబడలేదు. ఇవి మొన్న పనసకాయ గింజలు తిన్నాము కదండి, అవి తీసి పెట్టాము. ఈ ఫ్రై చేసుకొని తినాలనేసి ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. టేస్ట్ ఎట్లా ఉంటాయి, ఫస్ట్ టైం తింటాం ఇవి. అంటే కొంచెం ఈ కాల్చుకొని తింటే బాగుంటాయంట, అందుకనేసి తీసి పెట్టాను. చూస్తాను టేస్ట్ ఎలా ఉంటాయో. ఓకేనా? ఇంకా నేనైతే కొన్ని అంట్లు ఉన్నాయి కదా, కడిగేసుకుంటాను. ఇంకా అంట్లు అయితే కడిగేసుకుంటున్నానండి. ఇంకా లిక్విడ్ అయిపోయింది, లిక్విడ్ కొంచెం పట్టుకుని పడతాను. వాటర్ అయితే పట్టేసుకొని లిక్విడ్ అయితే మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. అంట్లు అయితే అయిపోయినాయండి, కడిగేసాయి. ఫిల్టర్ ఆన్ చేసేసాను. ఇంకా మనకి నీళ్ళు అయితే మళ్ళీ కరెంటు పోయినా చేసినా కుండకైతే నీళ్ళు పోసేసి ఫిల్టర్ ఆన్ చేశాను. కుండకి నీ నీళ్ళు నింపుదామనేసి. ఇంకా గ్యాస్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుందాము. ఇవాళ మంగళవారం కాబట్టి.
మమ్మీ, పూలు కోసుకొని వచ్చా, పూలు కోసుకొని వచ్చా.
అవునా,
ఈ
అవి కోసుకొచ్చారా? సాంగ్ పెడదాం, ఆడ పెట్టచ్చు.
నేను
మా బుడ్డోడు పూలు అయితే కోసుకొని వచ్చాడంటండి. ఇంకా
మమ్మీ, నువ్వు కోసుకొని రమ్మనలేదు కదా, కా దేవుడు కావాలని కోసుకొని వచ్చా.
అవునా, సరే. నేను చెప్పలేదంట, అందుకనేసి మా బుడ్డోడు అయితే కోసుకొని వచ్చాడు. ఇంకా దేవుడికి ఇవాళ మంగళవారం దీపం.
నాకు ఇలాంటివి నచ్చవని నీకు ఆల్రెడీ చెప్పాను. చెప్తున్నాను, నాకు వద్దు, తీసుకుని వెళ్ళు.
ఇది నేను కొత్తగా మన ఆఫీస్ రూమ్లో తీసి పెట్టుకోవాలి.
నాన్న స్థానంలో నేను ఉన్నా. మన అభిమానం వల్ల మంచి విషయం మాట్లాడుతున్నాను. ఇదంతా నీకు తెలియదంటారు.
అంట్లు తోమేది స్కిప్ అయిపోయిందండి, అందుకనేసి ఇంకా అది క్లిప్ తీయలేదు.
ఆ అప్పులంతా మనం తీర్చేస్తామని ఆ రోజే తీసుకుని వచ్చాను.
ఓకేనా?
ప్లీజ్ తీసుకో.
నాకు అవసరం లేదు.
అలా అనకు పవిత్ర, తీసుకో.
వద్దన్నాను కదా, వద్దు.
ఇంకా నీట్గా అయితే మనం పొడి బట్టతో అయితే క్లీన్ చేసేసుకున్నాం. గ్యాస్ క్లీన్గా ఉంటుంది. ఓకేనా? నైట్కి రైస్ కూడా ఉందండి, ఇంకా మా హస్బెండ్కి సంగటి చేస్తే సరిపోతుంది.
తీసుకోవాలి.
ఇంకా రైస్ కూడా మాకు పెట్టాల్సిన అవసరం లేదు, మా ముగ్గురికి సరిపోతుంది. ఓకేనా? అంతైతే నీట్గా అయితే తుడిచేసుకున్నాను. పిల్లలు ఇప్పుడు మళ్ళా కానీ ఫాస్ట్గా లేకుంటే లోపలికి వచ్చేయండి. చూడండి, తొ తొక్కుకుంటానని బయటికి వెళ్ళేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఈలక ఇంకా అందు తొక్కు, స్లోగా తొక్కు, సైడు బైకులు వస్తాయి. వీడియో తీస్తుండేసరికి తీయమాకని చెప్తున్నారు. కొంచెం చల్లగా పడిందండి, అందుకనేసే పిల్లల్ని అందుకనేసే పిల్లల్ని అయితే ఇంకా బయటకైతే పంపించాను, లేకుంటే ఎండ వస్తుంది. బైకుల సౌండు, మా రోడ్డు పక్కనే ఇల్లు అండి, అందుకనేసి సౌండ్స్ వస్తూ ఉంటాయి. చూశారు కదా, రోడ్డు పక్కనే, అందుకోసం ఏమనుకోమాకండి. ఇంకా మా పిల్లలు అయితే సైకిల్ అయితే తొక్కుకుంటున్నారు. నేను అంట్లు అయితే తోమేశాను కదా, ఇంకా ఇల్లు అయితే ఊడ్చేయాల. చూడండి, మా దివాణం కింద పడుకున్నారండి మా పిల్లలు, ఎట్లా ఉన్నారో చూడండి. ఈ హాలిడేస్ పోయేంతవరకు నాకు కొంచెం కష్టం అండి. ఇంక ఈ మంత్ ఎండింగ్లో స్కూల్ స్టార్ట్ అయిపోతాయి, మా పిల్లలు ఇంకా స్కూల్కి అయితే ఇంకా వెళ్ళిపోతారు. ఓకేనా? తీసేసుకొని తీసేసి మడత అయితే పెట్టేసుకున్నానండి. దిండు, దుప్పట, సాప అన్నీ తీసుకొచ్చారండి. నేను నీట్గా మడత పెడితే ఉంచనే ఉంచరు అస్సలు. కుండకైతే సగం నీళ్ళు ఉన్నాయనేసి ఇంకా దబరతో అయితే పట్టి పోస్తున్నానండి కుండకి. ఇంకా సగం ఉన్నాయి కదా ఎందుకనేసి నేను రోజు మార్చి రోజు అయితే కుండనైతే క్లీన్ చేసుకుంటాను. ఈ నిన్నే క్లీన్ చేశాను కాబట్టి ఇవాళ కొన్ని వాటర్ అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా వాటర్ అయితే పట్టి పోస్తున్నాను. సినిమా మా పిల్లలు అయితే టీవీ అయితే ఆన్ చేసిపోయారు. చూశారు కదా, ఇక్కడైతే ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తా నేనేమో చేస్తూ ఉంటా, మా పిల్లలు అయితే ఇక్కడ పాడు చేస్తూ ఉంటారు. చూడండి డ్రెస్సింగ్ టేబుల్ కాడ అయితే ఇంకా ఇవైతే క్లీన్ చేసేసుకొని ఇంకా కుండలో అయితే నీళ్ళైతే సరిపోతాయి, నిండిపోతుంది. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం మనం కుండ మీద. ఓకేనా? ఓకేనండి. ఇంకా ఇంట్లో ఇల్లు కూడా ఊడ్చేసుకున్నాను. ఇంకా మా పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా వర్షం అయితే పడుతుందండి, ఇప్పుడు దాకా పడింది వర్షం, చల్లగా ఉంది. అందుకోసమే ఏమో ఇందాక చల్లగా ఉన్నింది, మ్యాక్సిమం బాగా చల్లగా గాలి వస్తుంది. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్. ఇంకా మా పిల్లలు అయితే బొమ్మలే బొమ్మలు. ఇంకా టైం అయితే కాలేదు, ఇంక ఫైవ్ ఓ క్లాక్కి కరాటీకి అయితే స్టార్ట్ అవుతాం. ఓకేనండి.